నమస్తే అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి మన భవిష్యక్రియ ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తీసుకుంటున్నాం కదా. అయితే గత 20-25 డేస్ నుంచి మాల్లో ఉండటం ద్వారా చాలామందికి డైరెక్ట్ అపాయింట్మెంట్స్ ఇవ్వలేకపోయాం. చాలామంది అడుగుతున్నారు అపాయింట్మెంట్స్, కానీ ఫోన్ అపాయింట్మెంట్స్ మ్యాక్సిమం ప్రిఫరెన్స్ ఇస్తున్నాం. సో మేబీ ఈ 2-3 డేస్ తర్వాత మీకు డైరెక్ట్ అపాయింట్మెంట్స్ కూడా అవైలబుల్ ఉండొచ్చు. ఒకసారి ఆఫీస్కి మీరు కాల్ చేసి తెలుసుకోండి. అలాగే జనవరి 5th తర్వాత మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందుబాటులో ఉంటాం. అంటే సంక్రాంతి వరకు, సంక్రాంతి తర్వాత నుంచి కూడా మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందుబాటులో ఉంటాం. అప్పటి వరకు కొన్ని కార్యక్రమాలు మనవి ఉన్నాయి కాబట్టి అవి మొత్తం నెరవేర్చిన తర్వాత మనం మళ్ళీ డైరెక్ట్ అపాయింట్మెంట్స్ ఇస్తాం. సో మొన్నటి నుంచి కూడా మనం దశ మహావిద్యలలో అమ్మవారి యొక్క ఒక 4-5 నేను పాయింట్స్ చెప్తున్నాను. మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయాలంటే మనకు చాలా పెద్ద వీడియో అయిపోతుంది, చాలామంది కూడా ఇబ్బంది పడతారు. కాబట్టి నేను చిన్న ఒక 4-5 పాయింట్స్ చెప్తున్నాను. ఆ పాయింట్స్ తగ్గట్టు మీరు అమ్మవారి ఆరాధన ఎలా చేయాలి, తాంత్రిక విధానంలో మనకు ఆన్లైన్ కూడా బుక్స్ దొరుకుతాయి, లేదా పూజా సామాగ్రి తెచ్చుకొని మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. హోమ కార్యక్రమం ఎక్కడైనా జరుగుతున్నప్పుడు మీరు పాల్గొనండి అని నేను చెప్పాను. ఎందుకంటే ఎంతోమందికి మనం అది దశమహావిద్యలలో వారి సమస్యకు తగ్గట్టు అమ్మవారి యొక్క దశమహావిద్యలలో ఎవరు వాళ్ళకి మనం ఏ అమ్మవారి యొక్క హోమ కార్యక్రమం చేయిస్తే రిజల్ట్ ఉంటుందో అది మనం అధ్యయనం చేసాం కాబట్టి చాలామందికి మనం ఆ దశమహావిద్యలలో చేసాం. మనకి ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి రాజశ్యామలని చేద్దాం, రాజశ్యామలని చేద్దాం అంటే కాదు కదా. ఇప్పుడు రాజశ్యామల అమ్మవారి ఆరాధన చేయటం వల్ల లేదా హోమ కార్యక్రమం చేయటం వల్ల ఏమవుతుంది, వాక్ శుద్ధి, వాక్పటుత్వం వస్తుంది. తారామ్మవారిలో కూడా వస్తుంది కదా. సో మనకు తెలియాలి అక్కడ మనం ఏం చేస్తున్నాం. రాజశ్యామల చేస్తే అధికారం కాదు, పొలిటీషియన్స్కి ఏంటంటే రాజశ్యామల చేసినప్పుడు వాక్శుద్ధి వస్తుంది, ఒక వాక్పటుత్వం వస్తుంది, ఒక వాక్కు వినసంగా అంటే మనకి ఒక స్వీటెస్ట్ వాయిస్ కానివ్వండి, మనకి ఎదుటి వాళ్ళు చెప్తున్నది వినాలి అనిపించే ఒక భావన తెప్పించేది రాజశ్యామల. అందుకని ప్రతిసారి నేను రాజశ్యామల చేస్తా అంటే కాదు, వాళ్ళ యొక్క సమస్య చూసినప్పుడు ఓకే సార్ మీకు రాజశ్యామల కాదు, మీకు నేను తారా చేస్తాను అన్నట్టు వాళ్ళని నేనే గైడ్ చేస్తాను. గైడ్ చేసి వాళ్ళకి చూపించినప్పుడు, ఆ హోమం చేసి వాళ్ళకి ఆ దారి చూపించినప్పుడు డెఫినెట్లీ వాళ్ళకి రిజల్ట్ వచ్చినప్పుడు వాళ్ళు ఇంకో 10 మందికి రికమెండ్ చేస్తారు. సార్ చూడండి మొత్తం మనకి అనలైజ్ చేసిన తర్వాత గురుగారు ఇలా చెప్పారు, డెఫినెట్లీ నేను ఫాలో అయ్యాను. ఆ హోమం చేసిన తర్వాత కూడా కొన్ని ప్రికాషన్స్ చెప్పారు, అవి మనం ఫాలో అయ్యాం. కొన్ని గురుగారు ఇంట్లోకి ఒక వస్తువు ఇచ్చారు, స్థాపన చేసుకున్నాం అని చెప్పి వాళ్ళు ఒక 10 మంది రికమెండ్ చేస్తారు. మనకు కావాల్సింది అది. ఏదో ఒకళ్ళు వచ్చారు కదా నేను చేస్తున్నది ఇదే ఇదే చేస్తా అంటే కాదు. ఆ 10 విద్యలలో ఏ విద్య అయితే వాళ్ళకు ఉపయోగపడుతుందో మనం చూస్తాం. సో ఈరోజు మనం మాట్లాడుకోబోయే దశ మహావిద్యలలో నాలుగో అమ్మవారు ఏంటంటే భువనేశ్వరి అమ్మవారు. భువనేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన ఎక్కువ శాతం ఏంటంటే కేరళ, తమిళనాడు ఇటు సైడ్ ఎక్కువ ఏంటంటే జ్యోతిష్యులు, తాళపత్ర గ్రంథాలు కానివ్వండి, అలాగే ఎవరిదైనా డేట్ ఆఫ్ బర్త్ టైం లేనప్పుడు ప్రశ్నాశాస్త్రం అంటే ప్రశ్న శాస్త్రం ద్వారా కూడా చాలామందికి వాళ్ళు సమాధానం చెప్తుంటారు. అంటే భువనేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన మనం ఒక లెవెల్కి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే భూత భవిష్యత్తు కూడా మనం అంచనా వేయగలిగే ఒక శక్తి మనకి భువనేశ్వరి అమ్మవారు ఇస్తుంది. అలాగే 14 భువనాలు శాసించే అమ్మ భువనేశ్వరి దేవి కాబట్టి అమ్మవారు ఏంటంటే మనల్ని ఎదుటి వ్యక్తిని కంట్రోల్ చేసే ఎలాంటి వ్యక్తినైనా సరే కానీ, ఇప్పుడు మనకి ఇంకో భాషలో మాట్లాడాలంటే తాంత్రిక విధానంలో వశీకరణం, ఎదుటి వ్యక్తిని మనం వశం చేసుకోవచ్చు, కంట్రోల్ చేయొచ్చు. భువనేశ్వరి ఆరాధన చేసిన భువనేశ్వరి అమ్మవారి యొక్క హోమ కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క అమ్మవారి యంత్రము, ఆ యొక్క అమ్మవారి యొక్క కొన్ని వస్తువు మనం ఇంట్లో స్థాపించినట్టయితే అధికార ప్రాప్తి కూడా చాలామందికి. ఇప్పుడు చాలామంది తెలియదు ఏంటంటే, ఇప్పుడు మీరు పెద్ద పెద్ద పొలిటీషియన్స్ ఎప్పుడైనా హోమం చేస్తున్నప్పుడు చూడండి, రాజశ్యామల అంటే ఒకటే హోమం వేయరు, మిగతా అవతలు కూడా వేస్తారు. ఇప్పుడు చూడండి, రాజశ్యామల అమ్మవారితో భువనేశ్వరి చేస్తారు, రాజశ్యామల అమ్మవారితో పాటు ధూమావతి చేస్తారు. ధూమావతి చేయటం వల్ల ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి? టైం మీద వర్షాలు పడటం, టైం మీద రైతులు సస్యశ్యామలం ఉండటం. అలాగే మనం ఇప్పుడు నా ప్రాంతం అనుకున్న, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, తెలంగాణ సీఎం. ఇప్పుడు నా పరిసర ప్రాంతాలలో అందరు సుఖశాంతులతో ఉండాలి, నా అధికారము లాంగ్ టర్మ్ ఉండాలి అన్నప్పుడు ధూమావతి భువనేశ్వరి కలిపి రాజశ్యామలతో చేసినట్టయితే చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. కానీ మనకు బయటకు చెప్పడం ఏం చెప్తారు, ఓన్లీ రాజశ్యామల చేస్తున్నాం అని చెప్తారు. కానీ పక్కకి భువనేశ్వరి జరుగుతుంది, ధూమావతి జరుగుతుంది. అలాగే మాతంగి అంటే మన దగ్గర రాజశ్యామల, మనం రాజశ్యామల అంటాం, నార్త్ వాళ్ళు మాతంగి అంటారు. సో ఇలా ఈ భువనేశ్వరి దేవిని చేసుకోవటం వల్ల ఎదుటి వాళ్ళని కంట్రోల్ చేయటం, అలాగే మనలో ఉన్న ఏదైతే అనవసరమైన ఖర్చులు పెట్టే తత్వం ఏదైతే ఉందో దాన్ని కంట్రోల్ చేసి ఆదాయం పెంచటం. మనకి ఏదైతే లైఫ్లో మనం గోల్ పెట్టుకున్నామో, ఒక పొలిటీషియన్ మంచిగా ఎదగాలి, ఒక ఇండస్ట్రియలిస్ట్ ఎదగాలి, ఒక అధికార ప్రాప్తి నాకు కావాలి అన్నప్పుడు భువనేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన చేయొచ్చు. అది ఆన్లైన్ మనకి అమ్మ ఆరాధన విధానం ఏంటిది అనేది ఒక బుక్లో మొత్తం వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఇక్కడ మొత్తం చెప్పాలి అనుకుంటే అది మనకు చాలా ఒక 1 అవర్ వీడియో అయిపోతుంది. మనం ఎక్కడైనా మనం ఆన్లైన్ కానీ లేదా పూజా సామాగ్రిలు వెళ్ళి మనం తాంత్రిక విధానంలో అమ్మని ఆరాధన చేసినట్టయితే భువనేశ్వరి అమ్మవారిని మనం ఎదుటి వెంతుని కంట్రోల్ చేయొచ్చు, అధికార ప్రాప్తిని పొందొచ్చు, ఆదాయం పెంచుకోవచ్చు. మనకి ఒకవేళ జ్యోతిష్యులు చాలామంది ఈ యొక్క ఆరాధన చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది చాలా మంచి పేరు ప్రఖ్యాత సంపాదించిన వాళ్ళని నేను కేరళలో, పర్టికులర్ కేరళ తమిళనాడులో నేను పామిస్ట్రీ, జెమ్ థెరపీ, గ్రాఫాలజీ నేర్చుకుంది అక్కడే నేను. సో అక్కడ అలాంటి చాలామంది నేను చూశాను. కానీ ఆ ఏజ్ మనకు సరిపోలేదు అప్పుడు, ఒక 12 years back. So చూద్దాం అమ్మదయ వల్ల ముందు ముందు ఉంటే మనం కూడా మన సంస్థలో భువనేశ్వరి అమ్మవారి యొక్క హోమ కార్యక్రమం కూడా ఫ్యూచర్లో నేను ఇంకా ముందు ముందు తప్పకుండా మన సంస్థలో కూడా ఆ హోమ కార్యక్రమాలు జరుగుతాయి. మీరు అమ్మవారికి మీరు ఏదైతే నేను చెప్పిన ఆ సమస్యల నుంచి ఒకవేళ బయటపడాలి అంటే అమ్మవారి యొక్క పూర్తి విధి విధానం బుక్ మనకు పూజ సామాన్లో కానీ లేదా ఆన్లైన్ దొరుకుతుంది, తెప్పించి అమ్మవారి యొక్క పూర్తి విధి విధానాలతో ఆరాధన చేసుకొని భువనేశ్వరి అమ్మవారి అనుగ్రహం పొంది తప్పకుండా మీరు కూడా మీ కుటుంబ సభ్యులు కావచ్చు, మీ వ్యక్తుల గురించి తెలుసుకొని వాళ్ళ గురించి మనం మంచి ఒక గైడెన్స్ వాళ్ళకి ఇవ్వగలిగితే వాళ్ళని కూడా మాకు సరైన మార్గంలో తీసుకురాగలిగితే ఆ భువనేశ్వరి అమ్మ దయ వల్ల తప్పకుండా మంచి ఒక స్థితికి వెళ్ళి వారు కూడా financial గా ఒక అధికార ప్రాప్తిని పొందగలుగుతారు.